రెండు ఓట్లు ఇస్తారమ్మా ఒక్కొక్కరికి. రెండు ఓట్లు వేయాలయ్యా. అయ్యా నమస్కారం అయ్యా. ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
సైకిల్ గుర్తుకేయండి, సైకిల్ గుర్తుకేయండి మా నాయన తమ్ముడు మీరు కూడా.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
సైకిల్ గుర్తుకేయమ్మా. మీరు పైన నమస్కారం.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
సైకిల్ గుర్తు కొట్టాలమ్మా, సైకిల్ గుర్తుకు అమ్మా.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు మీకు, ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు. అదే మాదిరిగా మీ మీకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు పెన్షన్ మాదిరి ఇస్తారు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే గిన ఒక్కొక్కరికి సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తారు. చదువుకునే పిల్లలు సంవత్సరానికి పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తారు. బస్సులంతా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు మీరు ఎక్కడికైనా కూడా. పాస్ ఇస్తారు, పాస్ చూపితే మీరు డబ్బులు అడగరు. అదే మాదిరిగా మీకు ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే గిన పెద్దోళ్ళు అయ్యే వాళ్ళు, డిగ్రీలు పాస్ అయిన వాళ్ళు ఉంటే ఉద్యోగం రాకుండా ఉండబడిన వాళ్ళందరికీ నెలకు మూడు వేల రూపాయలు వాళ్ళకు కూడా ఇస్తారు ఉద్యోగం వచ్చేటంత వరకు. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు చేయాలని ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఈ నెల, రేపు నెల, వచ్చే నెల వెయ్యి వెయ్యి కలిపి జూలైలో ఏడు వేల రూపాయలు ఇస్తారు పెన్షన్. మళ్ళీ నెల నెల నాలుగు వేలు ఇస్తారు. కాబట్టి మీకు గ్యాస్ సిలిండర్లు, బస్సులో ఉచిత ప్రయాణము, నెలకు పదహైదు వందలు, చదువుకునే పిల్లలు ఉంటే సంవత్సరానికి పదహైదు వేలు. మరి ఈ మాదిరి ఇదే మాదిరిగా ఇన్ని స్కీములు పెట్టినారు. రాబోయే రోజుల్లో యాభై సంవత్సరాలకే పెన్షన్. ఇప్పుడు అరవై సంవత్సరాలు ఉంటే కానీ పెన్షన్ ఇయ్యరు. అందరూ సైకిల్ గుర్తు కొట్టేయాలి తల్లి. ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు. రామ్మా.
చేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.